Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి బ్రదర్ జి నాని గారు అయితే మనకి ఈ వీడియోని అయితే పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక పచ్చకాకి పెట్టమారు పుంజునైతే అమ్మకానికి చూంచడం జరుగుతుంది. ఈ పుంజు యొక్క ఎత్తు వచ్చేసరికి 24 అండి. బరువు చూసుకున్నట్లయితే 4 కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసరికి 15 నెలలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క తప్పిని అయితే చాలా అంటే చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి 14,500 రూపాయలు చెప్తున్నారండి. 14,500 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే 14,500 రూపాయలు అయితే చెప్పడం జరిగింది అనమాట. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజుగా చెప్తున్నారు. భీమవరం మెట్టవాటానికి సంబంధించిందండి. క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ అని చెప్తూ ఉన్నారు. అలాగే దీని కాస్ట్ ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. సో పుంజు అయితే చాలా మంచిది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్కి కాల్ చేయండి. మీకు ఈ పుంజు కావాలి, నచ్చి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి కొనుక్కోండి. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా మచిలీపట్నం అండి. ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసరికి 30 కిలోమీటర్ల వరకు తానే స్వయంగా వచ్చి ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తానని చెప్పడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి ఖచ్చితంగా అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేసి దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోండి. బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను.